అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాము. ఈరోజు చాలా చాలా వెరీ వెరీ స్పెషల్ అండి. ఈరోజు అంటే స్పెషల్ గెస్ట్ మా ఇంటికి అయితే వచ్చారు. అది ఎవరు అని అంటే ఇంకో మీకు చూపించేస్తాను, మాటలతో కాదు. చూడమ్మా నవ్వుతావు ఎందుకమ్మా. ఇగోండి మా బామ్మరిది. హాయ్ చెప్పురా అమ్మ, చెప్పు తల్లి, హాయ్ చెప్పు.
హాయ్.
పేరు మౌనిక, మీకు పెళ్ళిలో చూపించాను. ఈరోజు అయితే అమ్మ ఆషాఢ మాసం సందర్భంగా వచ్చారు కదా మీరు, ఆషాఢంకి వెళ్ళిపోతారు.
ఆ,
ఈరోజు ఇన్ని రోజులు అయింది మూడం అని చెప్పేసి రాలేదు వీళ్ళు. అయితే అంతే కదా నాన్న.
అంతే.
అయితే ఈరోజే వచ్చారు. మాకైతే వీళ్ళు స్పెషల్ అతిథి ఈరోజు అయితే. ఈరోజు మా బామ్మరిది అయితే నేను చేసే బిర్యానీ అయితే చాలా చాలా ఇష్టపడతాడు, అంతే కదరా లక్ష్మణ బావా?
అంతే.
ఈరోజు బిర్యానీ చెయ్యు అని అయితే అన్నాడు. అయితే నేనైతే డ్యూటీకి నుంచి ఇప్పుడే వచ్చాను. వీళ్ళేమో వచ్చేసి సాయంత్రం వచ్చారండి. ఈరోజు సండే. మా బామ్మరిదికి బిర్యానీ అంటే ఇష్టం కదా, సండే వచ్చేసి వచ్చాడు. మా బావ అయితే బిర్యానీ చేస్తాడు కదా అని చెప్పేసి అయితే మా మౌనిక పాపకి ఏమొచ్చేసి ఏమి ఇష్టమో ఏం లేదో ఇప్పటికైతే ఇంకా నాకు తెలియదు. ఈరోజైతే బిర్యానీ చేయమన్నాడు. నేను కుమారికి అయితే ఫోన్ చేసి అయితే కలిపి ఉంచువే, మంచి ముక్క పడతాయి అని చెప్పేసి అయితే చెప్పాను. అది యాక్చువల్ ఏంటంటే కుమారి బిర్యానీ ముక్కలు అయితే కలిపింది. అది ఎలా కలిపిందో ఏంటన్నది అయితే మనం చూద్దాం. ఇప్పుడు బిర్యానీ అయితే స్టార్ట్ చేసేద్దాం. అది కలిపి ఉంచింది, ముక్క పడుతుంది అని చెప్పేసి స్టార్ట్ చేద్దాం. కుమారి తీసుకురా, ఏటేటు కలిపావో ఏట్లేదో. వా వా వా, బాగా ముక్కలు పట్టే కుమారి, మంచి కలర్ అయితే వస్తుంది.
ఆ, వేసాను బావ.
ఇదో పుదీనా వేసావా? పుదీనా వేసావు. కొత్తిమీర వేసావా?
కొత్తిమీర కూడా వేస్తాను.
కాదా, కట్ట మొత్తం వేసావా లేకపోతే సగం వేసావా?
కట్ట మొత్తం వేస్తాను.
కట్ట మొత్తం వేసావు. పచ్చిమిరపకాయలు ఎన్ని వేసావు?
నాలుగు వేస్తాను.
నాలుగు వేసావా?
ఆ,
నాలుగు పచ్చిమిరపకాయలు. ఇదో అల్లమా,
అల్లం రెండు ముక్కలు వేసాను.
పెద్దవే చిన్నవే?
పెద్దవే.
పెద్దవి వేసావు, వెరీ గుడ్, బాగుంది. ఇదో గరం మసాలా, అదే దాని పేరు తెలియదు, బిర్యానీ మసాలా వేసావా?
బిర్యానీ పౌడర్ కూడా వేసాను.
మరి ఇంకేంటి దాని పేరు తెలీదు.
పెరుగు వేసాను.
పెరిగేసావు, పచ్చి పెరిగేసావు. నూనె నూనె ఎన్ని వేసావు?
నూనె కూడా వేసాను.
ఒక ఇంచుమించు ఒక పావు కేజీ ఉండకూడదు కానీ రెండు వందల గ్రాములు వేసావా?
వేసాను.
రెండు వందల గ్రాములు. అది ఇప్పుడైతే మొక్క అయితే బాగా పట్టిందే కుమారి.
ఉమ్.
ఎందుకంటే యాక్చువల్ ఏంటంటే నేను వచ్చినంత వరకు ఇది చేస్తే మొక్క పట్టదు కుమారి, అందుకని నీకు ఫోన్ చేసి చెప్పాను.
అన్నీ కలిపేసి మిక్సీ పట్టిస్తాను బావా.
అదే మిక్సీ పట్టేసి వేస్తావు అనమాట నిన్ను తొక్కలు గట్రా ఒలిచేసి.
ఉమ్. ఉమ్.
అలాగే వేయాలి, మొక్క బాగా పడుతుంది. పెరుగు
మీరు చెప్పారు కదా ఫోన్ చేసి.
అయితే మీకంతా అదే ప్రేక్షకులకు చెప్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీకు నీట్గా చూపిద్దామైతే అని అనుకున్నానండి. ఇప్పుడు ఏమొచ్చేసి టైం చాలా చాలా అయిపోతుందండి. ఇంచుమించు ఏడు ఏడున్నర అయిపోతుందండి.
ఏడు ఏడున్నర అయిపోతుంది. అందుకనే మళ్ళీ ఇంకా వంట గట్ట ఇంకా లేట్ అవుద్ది. కుమార్ అన్నది మీ అన్నయ్య మీ అదేనండి మా తమ్ముడును మా మరదలు వచ్చారని చెప్పి చెప్పారు. అందుకనే అయితే ఊర్లో చికెన్ దొరుకుతుంది, ఇవన్నీ తీసుకొని పెట్టే కుమార్ అనేసి అయితే నేనైతే అన్నాను. ఇగోండి ఈ రకంలో తయారు చేసింది. టేస్ట్ అయితే చూద్దాం ఎంత బాగుంటుందో. ఇప్పుడే ఉప్పు గట్ట చూడాలి. వండర్ఫుల్ కుమారి. కాకపోతే కొంచెం కారం లైట్గా ఎక్కువైంది. ఎందుకంటే ఎన్ని వేసాను అన్నావు మిరపకాయలు?
నాలుగు.
నాలుగేసావా? అయితే మసాలా కొంచెం ఎక్కువైంది అయితే. దాని ఘాటు ఎక్కువ పడుతుంది, కానీ ఘాటు ఉండడం కరెక్టే. కానీ ముక్క మాత్రం భలే పట్టింది చాలా. అవా సూపర్ ఉంది కుమారి. ఏదో అనుకున్నాను కానీ సూపర్. మన అల్లుడు గట్ట రేపు పొద్దున్న పెళ్ళి అయితే పాపకు ఎలాగే వండుతుండు, అత్త బాగా వండుతుంది అనుకుని అనుకుంటుంది.
ఉమ్. ఆ.
అయితే ఇప్పుడు అయితే ఇప్పుడు ఇదంతా ప్రక్రియ అయితే అయింది. ఇది దమ్ బిర్యానీ అయితే అంటారు.
ఉమ్.
ఇది నేను సౌదీలోన ఉండేటప్పుడు మేము బ్యాచిలర్స్గా వండుకునేదండి ఇది. ఇప్పుడు మనం దీనికి ఏం చేస్తామంటే సగం ఉడికిన అన్నం ఏమొచ్చేసి దీని మీద వేసి పేపర్ వేసి గట్టిగా మూత పెట్టేసి కప్పేయాలండి. కప్పేసిన తర్వాత మనకి బాగా ఉడికిపోద్ది, పక్వానికి అయితే వస్తుంది. ఇదంతా ఇది చూడండి, మనం అన్ని పచ్చి పచ్చి అన్నీ వేసాం కదా, నూనె కూడాను వేసాం కాబట్టి దీంట్లోనే వేసాం కాబట్టి అన్ని ముక్క పట్టి పెరుగుతోని అన్ని నీట్గా పట్టి పులుపు గట్ట పట్టి ఎక్సలెంట్గా మనం ముక్క అయితే మాత్రం బాగుంటుందండి. ఈరోజు ఇప్పుడైతే మనం రైస్ చేస్తాం. ఇప్పుడు సగం ఉడికిన రైస్ అయితే ఇప్పుడు చేస్తాం. కుమారి అది పెట్టే పక్కకి బియ్యం తీసుకురా.
ఉమ్.
ఎంత పెడతావు, ఎన్ని గ్లాసులు పెడతావో?
ఉమ్.
ఇదైతే మేము సొంతంగా వాడుకునేదండి బియ్యము. మేము పాప మరి గ్యారేజ్ గట్రా కడతారు కదా, ఇది సన్న బియ్యమే, ఇది బాగానే ఉంటుంది, బాగుంటుంది.
ఉమ్, సన్న బియ్యం నాలుగు డొక్కులు వేసాను బావా.
నాలుగు డొక్కలు సరిపోద్ది కుమారి.
ఉమ్.
సరే, సరిపోతులే కుమారి, నీళ్ళు పోస్తే పొయ్యి ఎక్కించి స్టవ్.
ఉమ్.
ఇదైతే ఇప్పుడు ఎక్కించామండి. ఇప్పుడు పచ్చి మాంసం అయితే ఇగోయండి ఇక్కడ ఉన్నది, అంతా కలిపి మంచిగా మిక్స్ చేసుకొని ఉన్నది. మంచిగా ముక్కకు పడుతుంది అని చెప్పేసి ఇంచుమించు కుమారి ఒక అరగంట అయిందా, గంట అయిందే?
ఆ?
ఎంత అయింది? గంట అయిందా, అరగంట అయిందా?
గంట అయింది.
గంట అయిపోయిందా? మంచి ముక్కకైతే పడుతుంది సూపర్గా. మంచి అన్నీ పచ్చి పచ్చి అన్నీ కలిపేసి ఉంచింది కుమారి అయితే. ఇప్పుడు ఇది అర సగం పక్వానికి వచ్చి, అంటే సగం ఉడికిన అన్నం దాని మీద వేసేయడమే. వేసేసి మంచి ప్యాక్ చేసి అసలు గాలి తగలకుండా మనం ఏదైనా బరువు ఉంచాలి దాని మీద. ఏ ఎక్కడికి రా టవల్ పట్టుకున్నావు బయలుదేరావు?
గడ్డకి వెళ్తాను బాబు.
గడికి వెళ్తావా?
సోప్ తే అమ్మ.
అవుని అమ్మా జాగ్రత్త. ఎవరు వెళ్తారు?
శివాని నాకు.
సరే నేను స్నానం చేసి వస్తాను. శివా రేయ్ తీసుకెళ్ళరా, మాయకి తీసుకెళ్ళి గడికి. జాగ్రత్త రేయ్, జారిపోతావు జాగ్రత్త. అమ్మ ఉల్లిపాయలు కోసి తల్లి, ఉల్లిపాయలు త్వరగా కోసేస్తే అది ఫ్రై చేయాలి. స్టవ్ వెలిగించమ్మా, చూడు నీట్గా. ఇంకోసారి కొట్టు.
అవును, ఇది తీసుకుంటూ కొడతా.
అలాగా మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లి ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్లేవర్ కోసం అన్నం మీద బిర్యానీ మీద పెట్టాలి. ఏమమ్మా
ఆగు.
ఉల్లిపాయలు వేసేమ్మా, జాగ్రత్త. చూడు నూనె చేతి మీద పడుతుంది. తీయమ్మా అన్నది పొంగిపోతుందా? దానికి ఒక స్పూన్ తీసి కలుపమ్మా.
ఇంక ఉడకలేదులే, కొంచెం నీళ్ళు తీసి అంతే, రెండు చెంచాలు తీసి చాలే, ఎక్కువ తీసిన బాధ, ఎందుకంటే బియ్యం ఎక్కువ అయిపోయింది. అంత ఇదిగా ఉండకూడదు. మూత వేసిరా, త్వరగా మగ్గిపోవాలి. మూతకాలని వేయకపోతే త్వరగా మగ్గదు అది. అన్నం సగం అయిపోయినట్టు అయిందమ్మా, ఇంకొంచెం చిన్న పక్కవానికి రావాలి. మూత పెట్టేసి
గ్లాస్ గ్లాస్.
తీసుకురా తల్లి, ఇక్కడ పెట్టు. ఈ రెండింటి మీద మూతలు తీసి అన్నం మీద. వెరీ గుడ్, దీని మీద కూడా తీసి. ఏయమ్మా రైస్ వేయి, తీయమ్మా, తీ తీ. ఏ మంచి వాసన వస్తుంది కుమారి, ఉల్లిపాయలు మంచి ఫ్లేవరు, ఇలాగా మంచిగా వాసన రావడానికి ఇది వేస్తుంది అనమాట.
ఆ,
ఏది పేపర్ ఏది
ఎగిరిపోయింది కదా ఇప్పుడు.
కుమారి?
ఉమ్, బరువుకా?
ఇది ఉంచేద్దాం. బరువుకి ఇది టైల్స్ కదా, చాలా బరువుగా ఉంటుంది ఇది.
ఆ, ఉమ్, ఉమ్,
ఇలా ఉంచేస్తే మంచి ఫిక్స్గా భలేగా ఉంటుంది, బరువుగా ఉంటుంది, మరి హెయిర్ రాదు.
ఉమ్.
ఓకే, ఏదైనా ఆడవాళ్ళు చేసిన పని మొగలు చేస్తే కొంచెం ఇదిగా ఉంటుంది కుమారి. సన్నటి సెగ మీద ఇది ఉడకాలి కుమారి, సన్నటి సెగ మీద ఉడకాలి.
ఉమ్.
ఉడికితే అలా తిప్పుతూ ఉండాలి, ఇలాగా ఒక దగ్గర మంట తగులుతుంది కదా, అలాగలా తిప్పుతూ ఉండాలి.
ఉమ్.
ఫస్ట్ తిప్పక్కర్లేదు, తర్వాత తిప్పాలి.
సరే.
కళ్యాణదుర్గానికి వెళ్ళొచ్చు కదా అని అనుకోవచ్చు.
పెప్సీ తెచ్చావమ్మా?
కాకపోతే కళ్యాణదుర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉషశ్రీ చరణ్ కి నో ఎంట్రీ బోర్డు.
అక్కడ పెట్టు. ఉడికిందని ఎలా తెలియాలంటే ఇగో ఇలాగా మనం ఇలాగా నీళ్ళు తడి వేస్తే ఎమ్మటే ఆరిపోద్ది. అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి వాసన అంటే వస్తుంది మంచిగా. ఇగో ఈ మనం వేసిన పేపర్ కూడా తడిసిపోద్ది అనమాట బాగా. అదనమాట. చూడండి ఎలాగొస్తుందో చూడండి, పొగలంటూ ఎలాగ వస్తున్నాయో ఇలా రావాలన్నమాట. చిన్న స్లిమ్లోనే అన్నీ జరగాలి. స్లిమ్లోన ఫుల్గా మనం స్టవ్ ఆన్ చేసామనుకో మనకి మాడిపోతుంది అనమాట. మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాము, అయిపోయింది. గట్టి పట్టుకోవే, అక్కడ కాదు మీదకి అక్కడ పెట్టు, దాని కింద పెట్టు. ప్లేట్ దగ్గర పెట్టుకో కుమారి. ముక్కలే ముక్కలు కింద.
ఎలాగుందా?
సూపర్.
బిర్యానీ అయితే మంచిగా ముక్క అయితే ఉడికిందండి. ముక్కకి ఏడేటి పట్టాలో మనం వేసే మసాలా మొత్తం ఇదిగోండి చూడండి. ముక్క దగ్గర తీసుకురారా బంగారం, ఇదిగోండి ముక్కకి ఏటేటి పట్టాలో అవంతా నీట్గా అయితే పట్టింది, చాలా నీట్గా అయితే పట్టింది. చాలా విపరీతమైన మంచి టేస్ట్ ఉంది. దమ్ బిర్యానీ అంటే దమ్ బిర్యానీ. మేమైతే మాత్రం ఎప్పుడు కలర్ వేయమండి, ఫుడ్ కలర్ గట్టా వేయము మ్యాక్సిమం. నేమో వేస్తే మేము, కానీ చాలా బాగుంది అసలు ఈరోజు. బాగుంటుందమ్మా, బాగుందిరా? సూపర్గా ఉందండి. బిర్యానీ కావాలంటే దమ్ బిర్యానీ మీరు వచ్చేవచ్చు. గీతం అయితే వీడియో తీస్తుందండి ఈరోజు. గీతం అయితే మంచి వీడియో తీస్తుంది. వీడియోగ్రాఫర్ అయితే మంచిగా అయిపోయింది. బాగుంది, చాలా బాగుంది బిర్యానీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దమ్ బిర్యానీ అంటాం దీనికైతే మాత్రం. ముక్క మొత్తం మంచిగా పట్టి చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మా అతిథులు వాళ్ళు, మేము కుమారి చేసింది ఇది, కుమారి కలిపింది, నేనైతే వండాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. బాయ్ చెప్పండి.